హిందూపురంలో కల్తీకల్లు కలకలం కల్తీకల్లు తాగి ఆసుపత్రిలో పదిహేను మంది హిందూపురంలో మరోసారి కళ్ళు కలకలం రేపింది పదిహేను మంది కళ్ళు తాగి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యం ఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి హుటాహుట్న బాధితులను ఆసుపత్రికి తరలించారు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకూడదని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు

ಹೋಗ್ಬಿಡಿ ಅದಲ್ಲ ಒಂದರ ಪೋಡಿ ಬಣ್ಣ ಏನಾದ್ರೂ ಇದಕ್ಕಾ ಸರಿ ಬಿಡಿ ವಿಡಿಯೋ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಲ್ಯಾಬರಿ ಬೋರ್ಡ್ ಅಲ್ಲಿ ಇಸ್ಕೋಡಾ ದೇವ್ కళ్ళు బాట కలదగింది సార్ ఆ రోజు నుంచి డైలీ నాయన పొద్దున్నే కొనుక్కుపోతుండే వన్ నీకు వచ్చి ఒక బాటికి వెళ్ళదన్నారు కిందకి ఒక సాయంత్రం నాలుగు గంటల నుంచి అట్లా నైట్ అంతా అందరికి ఇట్లా బట్టలు తీసుకుని తిరిగేది ఇంట్లో ఇంట్లో వాకాండలు తెలిసేది అందరికి ఏదంటే మాట్లాడేది ఇప్పుడు కొనుక్కుంటారు సార్ మెంటాలిటీ చెరిగా లేదు కళ్ళ కానీ ఇట్లా అయింది ఆ రోజు ఇట్లా లేదు మా నాయనకి అందుకని మా నాయనకి చాలా దీనిగా గా ఉన్నాడు ఇది డాక్టర్ ఏం చెప్పారు డాక్టర్ కలనీ కానీ చెప్తున్నాడు సార్ ఇట్లా అంతా ఉంది సార్ మా నాయన పరిస్థితి ఇప్పుడు కానీ అంటే ఒక ఏడో లేదు సార్ ఎవరికి నిర్ధారణ పోనీ సార్ అక్కడెక్కడ ఎవరో వస్తున్నారు అని సెక్య తీసుకుని చెప్తాడు మెంటాలిటీ మా ఊర్లో గొడవలు సార్ ఊరికి అలా అంటే ఇంట్లో ఇంద పోతా అంటే మాకు అందరూ తిడతా ఉంటారు ఏమైంది ఏమైంది అది అదే సార్ ప్రాబ్లమ్ నీ పేరు మంజనాథ్ సార్ చెవుల

అందరూ విత్డ్రాల్ సైకోసిస్ తో మన హాస్పిటల్కి రావడం జరిగింది వాళ్ళకి అందరికైతే ట్రీట్మెంట్ అయితే అందించాను కొంచెం ఎక్కువ ప్రాబ్లం ఉండే వాళ్ళకి గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళండి అక్కడ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తాము అని చెప్పాను కొంతమంది ఇక్కడ తీసుకుంటున్నారు ఒక ఇద్దరునేమో గవర్నమెంట్కి వెళ్ళమని చెప్పాను స్టేబుల్ గా ఉండే వాళ్ళకి ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తున్నాను తీసుకోవడం అంటే వాళ్ళు డైలీ కళ్ళు తాగడము సడన్గా ఆపేయడం వల్ల కొంచెం వాళ్ళ మానసిక స్థితి అనేది స్టెబిలిటీగా లేదు ఎవరో వాళ్ళు వీళ్ళొచ్చారు వీళ్ళొచ్చారో నన్ను ఏమో చేస్తున్నారు అని భయపడము వింత వింత చేష్టలు చేయడము బట్టలు ఇప్పేసుకోవడము వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకోవడము ఎవరు లేకున్నా కూడా ఏదో ఉంది అని పిలవడము ఈ భయపడడం అనేది నైట్ నిద్రపోకపోవడము ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతుంది ఆ లక్షణాలతో మన మన దగ్గర వరకు వచ్చారు దానికి తగిన ట్రీట్మెంట్ అయితే అంటే లైట్ గా ఉండే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తున్నాను కొంచెం ప్రాబ్లం ఎక్కువ ఉంది బీపీ ఎక్కువ ఉంది అన్న వాళ్ళకి ఓల్డ్ ఏజ్ వాళ్ళని కొంచెం గవర్నమెంట్ అడ్మిట్ కాండి అని అయితే నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అప్పుడైతే అల్లరి పట్టినట్లయిదు భోజనం కాకలా